ఈ saree forty years old saree, మగ్గం నుంచి నేయించిన శారీ ఇది. మా నాయనమ్మ చీర. నేను లాస్ట్ టైం ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చాను. దాన్ని బాగా వాష్ చేసి ఇప్పుడు ఐరన్ చేద్దామని పెట్టేశాను. సో సిల్క్ శారీని ఐరన్ చేయడానికి ఒక డిఫరెంట్ ప్రాసెస్ ఫాలో అవుతాను నేను. డైరెక్ట్ ఐరన్ బాక్స్ అయితే పెట్టేసేయను దాని మీద. ఫస్ట్ ఒక muslin cloth or cotton cotton cloth పరిచేసి తర్వాత దానిపైన ఐరన్ బాక్స్ పెడతాను. సో సెట్ చేసుకుంటున్నాను చీర మొత్తం ఇలాగా. సో వైట్ టవల్ పెట్టాను, పంచలో వచ్చిన టవల్ ఇది, ట్రాన్స్పరెంట్ ఉంటుంది కాబట్టి కనపడుతుంది. బాగా నీట్గా స్టెప్ బై స్టెప్ ఐరన్ చేస్తున్నాను. ఫస్ట్ పోర్షన్ బార్డర్స్ దగ్గర ఎక్కువ స్ట్రెస్ చేస్తున్నాను, ఎందుకంటే బార్డర్స్ దగ్గర బాగా ముడతలు ఉన్నాయి. శారీని మెయింటైన్ చేయలేదు కాబట్టి ఇలా ఉంది. సో మా నాయనమ్మ తర్వాత ఎవరు వాడలేదు దీన్ని, నేను తెచ్చాను వాడుకుందామని. సో ఐరన్ చేసుకుంటున్నా. సో స్టెప్ బై స్టెప్ మొత్తం శారీ అంతా ఇలాగే ఐరన్ చేస్తున్నా. జస్ట్ వెరిఫై చేస్తున్నా ఎలా వచ్చాయని. శారీ బాడీ అయితే పర్వాలేదు, కానీ బార్డర్ మాత్రం అంత నీట్గా ఐరన్ అయితే అవ్వడం లేదు. So next half half part అన్నట్టు అలాగా చెక్ చేసుకుంటూ చేస్తున్నా. డైరెక్ట్ ఐరన్ బాక్స్ పెట్టేస్తే ఆ హీట్కి శారీ షైన్ పోతుంది, ఏ సిల్క్ శారీ అయినా. అందులో ఇది చాలా ఓల్డ్ శారీ కాబట్టి నాకు పెట్టడానికి అంత ధైర్యం చాలలేదు. సో అలాగే అలాగే చేసేసాను. నాకు అంత స్ట్రెస్ పడినట్టు అనిపించలేదు, అందుకని మళ్ళీ చేశాను, మళ్ళీ ఆ పార్ట్ మళ్ళీ చేశాను. సో శారీ మొత్తం ఇలాగే చేస్తూ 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 కంప్లీట్ శారీ కూడా ఐరన్ చేసేసాను. చాలామంది పెట్టేశారు డైరెక్ట్గా శారీ మీదనే ఐరన్ బాక్స్ పెట్టేసి స్టీమ్ ఐరన్ చేయడము అలా చేస్తారు. కానీ దానివల్ల నాకు ఎందుకో ఆ శారీ ఆథెంటిసిటీ పోతుంది అనిపిస్తుంది. డైరెక్ట్ శారీ ఆ షైన్ కానీ అదైతే పోతుంది అనిపిస్తుంది. సో నా కొత్త శారీస్కి కూడా నేను దేనిపైన కూడా నేను ఐరన్ బాక్స్ పెట్టకుండా ఉండడానికే మేనేజ్ ట్రై చేస్తాను. సో బయట ఇవ్వడానికి అదే భయం నాకు, బయట ఐరన్ చేసే వాళ్ళు ఎలా చేస్తారా అని భయమే, అందుకనే నేను ఇంట్లోనే చేసుకుంటున్నా. చాలా టైం పట్టింది దీని మటుకు, ఎందుకంటే అది ఒక పార్ట్లో సరిగా అవ్వడం, ఇంకో పార్ట్లో సరిగా అవ్వకుండా ఉండడంతో టూ త్రీ టైమ్స్ అలాగే చేస్తూ ఉన్నాను, చెక్ చేసుకుంటూ చెక్ చేసుకుంటూ. మళ్ళీ నెక్స్ట్ బార్డర్లో అయితే చాలా స్ట్రెస్ చేయాల్సి వచ్చింది, బార్డర్లో చాలా ముడతలు వచ్చేసాయి. నేను యాక్చువల్లీ ఈ శారీని హాట్ వాటర్లో షాంపూ వాష్ చేశాను, అందుకని అలా వచ్చాయి.
కంప్లీట్గా అలాగే చేస్తూ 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 ఒక ఫార్టీ మినిట్స్ పట్టింది నాకు కంప్లీట్ శారీ కోసం. మేబీ డైరెక్ట్గా ఐరన్ చేసినా కానీ ఎంత టైం పట్టదు. సో క్లాత్ సెట్ చేసుకుంటూ కొంచెం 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 చేసేసరికి టైం బాగానే పట్టింది. మీరు గమనిస్తే ఇంకా మడతలు అలానే ఉన్నాయి. శారీ బాడీ పైన అయితే పర్వాలేదు, కానీ బార్డర్ మీద ముడతలు అలానే ఉన్నాయి. లాస్ట్లో చూపిస్తాను నేను ఎలా వచ్చిందనేది. ఎక్కువ అయితే స్ట్రెస్ చేయాల్సి వచ్చింది శారీ ముడతలు పోవడానికి. డైరెక్ట్ హీట్ పెట్టడ పెట్టినప్పుడు అంత స్ట్రెస్సింగ్ అవసరం లేదు. బట్ ఇలాగ నేను మధ్యలో క్లాత్ బ్యారియర్ వచ్చేసరికి ఆ హీట్ అంతగా లోపల బయటికి రాదు కదా, అందుకని కొంచెం టూ త్రీ టైమ్స్ అయితే చేయాల్సి వచ్చింది. కానీ నాకు ఈ ప్రాసెసే బెటర్ అనిపిస్తుంది. I'm afraid, నాకు భయం వేసింది దానిపైన డైరెక్ట్గా పెడితే ఏమవుతుందోనని. సో అలాగే మొత్తం అంతా శారీ కంప్లీట్ చేశాను. సో శారీ ముడతలు అయితే బాడీ పార్ట్ సూ సూపర్గా ఉంది, కానీ బార్డర్ పార్ట్ కొంచెం అలా ముడతలు వచ్చాయి ఉన్నాయి. సో నేను అదేం చేయకుండా అలానే ఇంకా మా మమ్మీ ఏజ్ ఓల్డ్ ప్రాసెస్ ఇలాగ మంచం కింద పెట్టి పెట్టేసింది ఒక two day two days three days అది ఐరన్ అవుతుందని. సో నేను కూడా కొంచెం బరువు పెట్టేసి పెట్టాను. సో తర్వాత చూద్దామని.
ఈలోపు please subscribe my channel and like it.
So saree open చేసి చూస్తే ఇలా వచ్చింది, చాలా బాగుంది. మన ఫోల్డింగ్ మడతలు అయితే ఉన్నాయి ఫోల్డ్ చేసినప్పుడు మడతలు, కానీ శారీ కూడా బాగుంది. నెక్స్ట్ బార్డర్ పార్ట్ చూపిస్తాను నేను మీకు. బార్డర్లో అయితే వ్రింకిల్స్ కొన్ని అలానే ఉన్నాయి, నేను వాష్ చేసినందువల్ల వచ్చినవి, అంత మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల వచ్చినవి. ఫస్ట్ నుంచి కూడా వ్రింకిల్స్ అయితే ఉన్నాయి, but I'm okay with it. నేను అట్లనే వేసేసుకుంటాను, ఎందుకంటే దానిపైన ఇంకా ఎక్కువ స్ట్రెస్ చేసి అది ఏమన్నా పాడైపోతుందేమోనని భయంతో అలానే వాడేస్తాను నేను. శారీ బాడీ పార్ట్ అంతా కూడా చాలా బాగా వచ్చింది, నీట్గా వచ్చింది. సో వ్రింకిల్స్ చూస్తే మీకు గమనిస్తే ఇంకా ఉన్నాయి వ్రింకిల్స్, అది ముడతలు ఉన్నాయి. ఇది ఫైనల్ లుక్.
ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Thank you for watching. Please subscribe.